ఏమండి, పెళ్లి కాకముందు అమ్మాయి తరపు అబ్బాయి తరపు ఉండేది. పెళ్ళి అయిన తర్వాత కేవలం భర్త వైపు మాత్రమే ఉండేది. ఏంటది?
ఇంటి పేరు.
తప్పు.
తప్ప? మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి?
మీరేది చెప్పినా తప్పే. పెళ్ళి అయిన తర్వాత భర్త వైపు ఉండేది కేవలం తప్పు మాత్రమే.
మీకు ఒకటి తెలుసా?
ఏందో చెప్పు.
మా ఆడవాళ్ళు తలుచుకుంటే మీ మగవాళ్ళని లక్షాధికారులను చేయొచ్చు తెలుసా?
కాకపోతే వాడు కోటీశ్వరుడు అయి ఉండాలి, అంతేగా.
అంతేగా అంతేగా.
కీర్తి, ఇవాళ నాన్ వెజ్ వండమంటావా? ఇంకా చికెనా మటనా? చికెనా మటనా? బియ్యంలో పురుగులు ఉన్నాయి, ఇవి వేసి వండుతా, నాన్ వెజ్ అయిపోతుంది.
మారో ముజే మారో మారో ముజే మారో మారో.
పాపం ఖాళీగా ఉన్నట్టున్నారు, ఫోన్ తిప్పి మరీ చూస్తున్నారు, ఫోన్ తిప్పి మరీ చూస్తున్నారు.
నిజంగా ఇంత కూడా నాలెడ్జ్ లేదబ్బా. ఆయనను చిన్న క్వశ్చన్ అడిగినబ్బా, నీ ఏజ్ ఇప్పుడు 6, మీ తమ్ముని ఏజ్ అందులో సగము, అయితే ఇప్పుడు నీ ఏజ్ 30, ఇప్పుడు మీ తమ్ముని ఏజ్ ఎంత అని అడిగినా.
ఇంత చిన్న క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పలేకపోయిందా? ఎంత? 15 అంతే. మీరు క్వశ్చన్లనే అడిగారు కదా హాఫ్ అని. జనాలకైతే మరీ ఇంత నాలెడ్జ్ కూడా లేకుండా పోయింది. నేనైతే ఫుల్ ఫాస్ట్ అబ్బా చిన్నప్పటి నుంచి.
అవునా?
ఫటా చెప్పేస్తా అసలు.
ఆయనకి దేనితోనో సంబంధం ఉందా?
హే, మీ ఆయన చాలా మంచోడే.
ఆ విషయం నీకెలా తెలుసా?
నేనే చాలా సార్లు ట్రై చేశాను, నాకే పడలేదు.
ప్లీజ్.
ఏమండి, ఈరోజు కూర ఎలా ఉందండి?
చాలా అంటే చాలా బాగుంది. అయినా నీ చేతిలో ఏం మహత్యం ఉందో ఏమో గానీ అద్భుతంగా ఉంటుంది.
మరి ఏంటండి మీ తమ్ముడు అలా అంటున్నాడు కూర అస్సలు బాలేదని?
వానికేం తెలిసే, వానికి ఇంకా పెళ్లి కాలే కదా, బచ్చాగాడు కదా, అట్లనే చేస్తాడు. ఒక్కోసారి పెళ్లి అయిందంటే తెలుస్తుంది వానికి ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలంటే ఎలా పాటించాలి, ఏం మాట్లాడాలి అనేది తెలుస్తా ఉంటది. సరే గానీ చార్జరింగ్ అయిపోయింది.
అయిపోయి నోటితో లాగేశ్వరరావు.
నారు పోసిన వాడే నీరు పోయాలంటారు. మరి పాఠం చెప్పిన వాడే పరీక్ష రాయాలి కదా, పరీక్ష రాయాలి కదా.
ఒసే, మన కాంతమ్మ గారు కోమలకు వెళ్ళిపోయారంటే.
మొన్న మన ఇంట్లో పూజ ఉంది రమ్మంటే రాలేదు గాని ఆవిడనా అలా ఆయననా కోమాకి గోవాకి బాగానే తిరుగుతున్నారు.
ఒసే బుర్ర తక్కుదానా, ఆవిడికి ఒంట్లో బాగోలేక కోమలకు వెళ్ళారంట.
ఒంట్లో బాగోలేనప్పుడు ఇంట్లో ఉండాలి గాని అక్కడికెక్కడికి తిరుగుతారేటండి? అయినా మన ఇంట్లో పూజకి రాలేదు, ఆవిడ గురించి నా దగ్గర చెప్పకండి.
నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, నువ్వు ఆలోచించకుండా టకటకా సమాధానం చెప్పాలి.
టకటకా చెప్పాలా? అడుగు.
వీళ్ళిద్దరు ఎవరిష్టం? షారుఖ్ ఖాన్, ఆమీర్ ఖాన్?
షారుఖ్ ఖాన్.
శ్రీదేవి, జయప్రద?
జయప్రద.
జయప్రద, జయసుధ?
జయసుధ.
జయసుధ నేను.
జయసుధ.
పక్కింటమ్మాయి నేను.
పక్కింటమ్మాయి.
పని మనిషి నేను.
పని మనిషి.
నా ఉద్యోగం చూసా, నా మనసు చూసా?
ఉద్యోగం చూసి.
ఇప్పుడు నేను కొట్టెళ్తానా, కొట్టుకుని వెళ్తానా?
వెళ్తావు.
ఏమ్మా సిరి, నీకన్నా చాలా చిన్న పిల్ల, దానికి పెళ్ళైపోతోంది. నువ్వెప్పుడు పప్పు అన్నం పెడతావు?
మొన్ననే పాపయ్యమ్మ గారు పోయిందట, నీకన్నా చిన్నది. మరి నువ్వెప్పుడు పెడుతున్నావు మాకు గారు?
అరే ఏమైందే, ముగ్గులో పెట్టిన గొబ్బెమ్మ లెక్క ఇవ్వరాక ముద్దుకున్నావు, మా ఇల్లమే మాసిపోయిన మసిగుడ్డ లెక్క పెట్టినవేందే ముఖం?
ఈ పండుగకు మన ఇంటికత్తనని ఫోన్ చేసిర్రు చుట్టాలు.
అరే అరిగిపోయిన సబ్బు లెక్క అంత బాధపడకే, నేను ఉన్నా కదా, వాళ్ళకు ఫోన్ చేయి.
అద్దంటే ఏమన్నా అనుకుంటారు కావచ్చు తీయి.
వాళ్ళు ఏమన్నా అనుకుంటారని రాకుండా ఆగేటట్టు చెప్పే.
ఎట్లా చెప్పాలి?
వాళ్ళ ఏరియాలో దొరికే వస్తువులు శాతాడంతా లీస్టు చెప్పు తెమ్మని, కొంటపోకపోతే ఏమన్నా అనుకుంటారేమో అని సచ్చినా రారు.
ఆ భార్యాభర్తలిద్దరూ ఎదురింట్లో గొడవ పడుతున్నారు, ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
ఆ ఒక్కసారి వెళ్ళినందుకే వాళ్ళ ఇంట్లో ఆ గొడవ.
చీరలు 10 చీరలు కొంటే 10 చీరలు ఫ్రీ.
బావా చీరలు కొనుక్కోవాలా బావా?
సార్ పర్మిషన్ ఎందుకు అడుగుతున్నారు మేడం?
తొక్కల పర్మిషన్ నాకెందుకు, అన్ని చీరలు ఉతుకనికి శాతం అవుతుందా లేదా అని అడుగుతున్నా.
అబ్బో ఏంది నీకు నువ్వే మురిచిపోతానావు?
నిన్న రాత్రి కలలా నాకు నగలు కొన్నవాట.
ఓర్ని పైలంగా దాచిపెట్టుకో, మల్ల మల్ల కొనాలంటే నా వల్ల కాదు.
ఏమండి, వంకాయ కూర చేశాను, తింటారా లేకపోతే పచ్చడి చేయమంటారా?
ఇంతకీ ఇది నన్ను అడుగుతుందా, తినకపోతే జరిగే చెప్తుందా? ఎందుకు లేదే, వంకాయ కూర పెట్టేసే.
Intelligent fellow.
స్వామి, భార్యాభర్తలకి నిర్వచనం చెప్పండి.
ఏముందమ్మా, జీవితాంతం భార్యని భయపెట్టాలని ప్రయత్నం చేస్తూ తను భయపడుతూ బ్రతికేవాడే భర్త. అలాగే జీవితాంతం భర్తకు భయపడుతున్నట్టు నటిస్తూ భయపెడుతూ బ్రతికేదే భార్య. ఈ సూక్ష్మాతి సూక్ష్మమైన విషయాన్ని గ్రహించిన వాడే జ్ఞాని.
సూది వేయించుకున్నావా?
వేయించుకున్నా గానీ
బాగా నొప్పి ఉండదు కావచ్చు కదా?
ఏ నొప్పి లేదేం లేదు.
పరాయాడిది సూది గుచ్చితే నొప్పి ఉండదు. నేను చిన్న మాట అంటే ఎక్కలేని నొప్పి వత్తది, మళ్ళా మనిషికున్నంత కోపం.
నీ అవ్వ కర్మ పెండ్లం ఉండవయ్యా, అందరి ఇన్నాళ్ళు ఇంతేనా ఒక్క నా ఇంట్లో?
ఏంది గిర్ర గిర్ర అటు ఇటు తిరుగుతానవు? నీ కడుపేమన్నా గలగలంటుందా ఏంది?
ఏ అదేం లేతి.
మరేంది నీ గోస?
ఏం లేదే, కొత్త సంవత్సరం కదా, మన ఇంట్లున్న పాత వస్తువులు అమ్మకానికి పెట్టిన ఓలెక్స్ లా ఇంతవరకు ఒక్కడు ఫోన్ చేస్తలేనని చూస్తానా.
ఇంతకు అమ్మదందుకు పెట్టిన పాత వస్తువు ఏంటిది?
2023 క్యాలెండరు.
ఏమండి, పండక్కి చీర కొనుక్కోవాలి, 10,000 ఇవ్వండి.
10,000?
ఏ తీసుకోలేదా కట్నం?
తమ్ముడు, అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నావు కదా, తోడుగా బావను కూడా తీసుకెళ్ళరా.
అమ్మాయిని చూడడానికి బావెందుకు అక్క?
ఏరా బావని ఎందుకు వద్దంటున్నావు?
బావకు అసలు సెలక్షన్ రాదక్క, అతన్ని తీసుకెళ్ళమంటావట అక్క.
ఏరా పొట్టాడా, మా ఆయన అంత మాట అన్నావు, నన్ను చేసుకోలేదా ఏటి?
నిన్ను చేసుకున్నాడు కాబట్టి నాకు తెలిసిందక్క, బావకు అసలు సెలక్షన్ రాదని.
ఒక చీర కొంటే ఇంకో చీర ఫ్రీ ఆట, షాపు పోదాంపా ప్లీజ్.
ఏ నాగర పైసలు?
ఎప్పుడు అడిగినా గిట్నే ఎత్తావు. నీ కూర పువ్వు వండాలి, నీ సార్కట్లన్నీ వేయాలి. ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అని నోరిడిచి అడిగినా ఎప్పుడు గిట్నే ఎత్తావు.
కోపానికి రాకు, యాసిడిటీ ఫ్రీ వస్తది. ద్వేషానికి రాకు, అల్సర్ ఫ్రీ. బాగా ఒత్తిడికి గురిగాకు, బీపీ ఫ్రీ వస్తది. అసూయతో ఉండకు, తలకాయ నొప్పి ఫ్రీ. నమ్మకంతో స్నేహం ఫ్రీ. యోగా చెయ్యి, ఆరోగ్యం ఫ్రీ. నిజాయితీగా ఉంటే నిద్ర ఫ్రీ. ప్రేమతోటి మంచితనం ఫ్రీ. సేవతోటి ఆశీర్వాదం ఫ్రీ.
నువ్వు చీర గిట్ల తీసుకోకపోయింది అనుకో, నీకు 2 రోజులు ఒక్క పొద్దు ఫ్రీ.
ఇంటింటికి గ్యాస్ పోయేనే లొల్లి రాందెవలకు ఆయనతో మాత్రానికి అలిగిపోతావా? నా నోటి నుండి మాట రానియా సెటానా చెయ్యయ్యా, నా తప్పైంది రాయిగా.
నీ పక్కన ఏమున్నది?
గ్లాస్ ఉన్నది.
దాన్ని కింద వారేయ్.
ఆ పారేసిన.
తిరిగి ఆ గ్లాస్ ముక్కలు అతక పెడతావా?
అతకబెట్టరాదు.
ఆ గ్లాసు లెక్కనే నా మనసు ఒక్కసారి వలుగుతే అతకది.
ఇక్కడ గ్లాస్ ముక్కలు అతకబెట్టని అవసరం లేదు, ఇప్పుడే పోయి ఇంకో కొత్త గ్లాస్ తీసుకొత్త గాని.
ఏ ఊకో, భలే జోగి ఎత్తావు. ఎప్పుడొత్తావు తీసుకోపోవడానికి?